నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ రూపాల్లో పనులు వాయిదా పడేటటువంటి పరిస్థితిని తెచ్చుకుంటూ ఉంటారు. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అధికారులతో జాగ్రత్తగా కార్యక్రమాలను రూపొందించుకోవాలి. శ్రమాధిక్యత ఇబ్బంది పెడుతుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నాగేంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కుమార పంచకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో స్వల్ప వివాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇంట బయట ఒత్తిడులతో కూడుకున్న సమస్యలుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణు ఘోషను పారాయణం చేయండి. మిథున రాశి వారు వివిధ రూపాల్లో ఉన్నతపరమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. మీకున్నటువంటి తెలివితేటలు చాలా వృద్ధిలోకి వస్తూ ఉంటాయి. వ్యాపారంలో అభివృద్ధి సంతోషాన్ని ఇస్తుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తవమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు వ్యవహారిక విషయాల్లో స్వల్ప ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఖర్చులు పెరుగుతుంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శించాలి. ఆరోగ్యపరమైనటువంటి ఒత్తిళ్లు కనిపిస్తున్నాయి. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి మంగళాష్టకమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు నూతన పరిచయాలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితులు కొంత నిరాశను కలగచేస్తూ ఉంటాయి. వ్యాపారంలో మార్పులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో అర్చించండి. కన్యారాశి వాళ్లకు రుణ ప్రయత్నాలు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది. వ్యాపారాల్లో సాధారణ ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఆర్థిక ఇబ్బందులు పెరగకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నూతనమైనటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. పనుల్లో అనుకూలత ఉంటుంది. సంఘంలో గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు కొన్ని నూతనమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. ప్రతిభకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. పరిచయాలు పెరుగుతాయి. పనుల్లో వేగవంతం ప్రారంభమవుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణాష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు పనుల్లో ఒత్తిడి కనిపిస్తుంది. అనుకోనటువంటి ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో స్వల్ప అభివృద్ధి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు నూతన పరిచయాలు ఏర్పడుతుంటాయి. ఆహ్వానాలు అందుకుంటారు. స్థిర చరాస్తి క్రయ విక్రయాలలో అనుకూల ప్రయోజనాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో హోదాలు పెరిగే సూచన కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఆస్తి వివాదాలు పరిష్కారమవుతుంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వ్యాపార కార్యక్రమాల్లో ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. విందు వినోదాలు ఉంటాయి. కుటుంబ పరంగా మంచి ప్రోత్సాహాన్ని పొందుతూ ఉంటారు. వ్యాపార కార్యక్రమాల్లో లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పదోన్నతులు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.